Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారు రాసిన అద్వైత సిద్ధి అనే కథ విందాం. ఈ కథ జూన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రవళి మ్యాగజైన్లో ప్రచురితమైన కథ. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. సమయం ఉదయం పదకొండు గంటలైంది. గుడిలో భక్తుల రద్దీ తక్కువగా ఉంది. అప్పుడప్పుడు వచ్చే భక్తులు మ్రోగిస్తున్న గంటల చప్పుడు తప్ప అంతా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది. స్వామివారికి నివేదన చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటూ బయటకు వచ్చారు పూజారి గారు. గుడి ప్రాంగణంలోని పొగడ చెట్టు కింద ఎవరో కూర్చున్నట్లుగా కనిపించి అటువైపు వెళ్ళి, మైథిలమ్మ ఇంకా ఇంటికి వెళ్ళలేదా? అట్లా ఉన్నావేమమ్మా? ఆదరంగా అడిగారు అక్కడున్న మైథిలిని. చిన్నగా నిట్టూరుస్తూ, మీకు తెలియందేముంది స్వామి, నా దిగులంతా మా అద్వైత్ గురించే. ఒక్కగానొక్క కొడుకని గారాబంగా పెంచుకున్నాం. పద్ధతిగా ఉన్నవాడు నాలుగో సంవత్సరంలోకి వచ్చేసరికి మారిపోయాడు. స్నేహితులతో కలిసి చదువును అశ్రద్ధ చేయటమే కాకుండా తిరుగుళ్ళు మొదలుపెట్టాడు. మరెట్లా స్నేహం కలిసిందో వాళ్లతో అంది విచారంగా మైథిలి. బీటెక్ పాస్ అయ్యాడు కదమ్మా, ఎక్కడైనా ఉద్యోగంలో చేరిస్తే సరి, ఆ స్నేహితులు దూరం అవుతారు, మీ వాడు దారిలో పడతాడు అన్నారు పూజారి గారు అనునయంగా. వాడికి అమెరికా వెళ్లాలని కోరిక. పైగా నిన్న రాత్రి చాలా ఆలస్యంగా వచ్చాడు. వాళ్ళ నాన్నగారు అదేమని అడిగితే ఆయన మీద తూలి మాట్లాడాడు. వాడిని అమెరికా పంపటం మాకు ఇష్టం లేకపోయినా సరే అన్నాము. కానీ ఇక్కడే ఈ విధంగా ఉంటే అమెరికా వెళ్తే ఇంకెట్లా తయారవుతాడోనని భయంగా ఉంది అంది. కొద్దిసేపు తర్వాత, శంకర మఠంలో చిన్నస్వామి వారు వచ్చేవారం సామూహికంగా ఉపనయనాలు చేస్తున్నారు, అక్కడ అద్వైత్కు కూడా చేయించండి అన్నారు పూజారి గారు. ఉపనయనం చేయిస్తే ఏం లాభమండి, అయినా వాడు ఒప్పుకోవాలి కదా అంది నిరాశగా మైథిలి. ఎంత కాదన్నా ఉపనయనం చేశాక కొద్దిగానైనా వాళ్ళ స్వభావంలో నడవడికలో మార్పు వస్తుంది. వారిలో అంతర్గతంగా ఉన్న జన్మ సంస్కారం మేల్కొంటుంది. ప్రయత్నం చేద్దాం అన్నారు అనునయంగా. సరేనండి, ప్రయత్నిస్తాను అని లేచింది మైథిలి. ఇంటికి వచ్చేసరికి అద్వైత్ విసురుగా బయటకు వస్తున్నాడు. ఆది ఆది భుజం పట్టుకొని ఆపుతూ గాబరాగా పిలిచింది మైథిలి. తల్లి చెయ్యి నెట్టేసి కోపంగా వెళ్ళిపోయాడు అద్వైత్. ఏమైందండి? అక్కడే ఉన్న ఈశ్వర్ను గాబరాగా అడిగింది.
ఏమవుతుంది, స్నేహితులతో కలిసి గోవా వెళ్తాడట, దానికి ఐదు వేలు కావాలట. ఇప్పుడు అర్జెంటుగా గోవా వెళ్ళకపోతే ఏమవుతుంది? ఈ తిరుగుళ్ళు మాని జీఆర్ఈకి ప్రిపేర్ అవ్వు, పోయినసారి సరైన స్కోర్ రాలేదు, వెళ్ళాలి అనుకోగానే సరిపోదు, దానికి తగిన ప్రయత్నం చేయాలి. లేదా ఇక్కడ ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయి. ఏమీ లేకుండా అమెరికా అని కలలు కంటూ స్నేహితుల్ని వేసుకుని తిరిగితే సరిపోతుందా అని కోపం చేస్తే అయ్యగారికి రోషం ముంచుకొచ్చింది. కోపంగా అన్నాడు ఈశ్వర్. విసురుగా వచ్చిన అద్వైత్ను ఏమైందిరా అని అడిగాడు రాహుల్. మా డాడీ గోవా ట్రిప్కు మనీ ఇవ్వకపోగా పెద్ద స్పీచ్ ఇచ్చాడు జవాబిచ్చాడు అద్వైత్. ఓ మరైతే ఎట్లా, మనం వెళ్ళలేమా? ఒకంత నిరాశగా అన్నాడు విహాన్. చూద్దాం అన్నాడు కేశవ్ మాట్లాడుకో అన్నట్లుగా చిన్నగా విహాన్ చేయి తడుతూ. స్నేహితులంతా కాసేపు మౌనంగా కూర్చున్నారు. అప్పుడే అటుగా వెళ్తున్న ఓ అమ్మాయిని చూసి విజిల్ వేశాడు కేశవ్. తల వంచుకొని విచారంగా కూర్చున్న అద్వైత్ తలెత్తి చూశాడు. పసుపు పచ్చని లంగా, ఎరుపు జాకెట్, లేత పసుపు రంగు ఓణి, పొడవాటి జడ, పసుపు తెలుపు కలగలిసిన చక్కటి మేనిఛాయ, అందంగా సుకుమారంగా ఉన్న ఓ అమ్మాయి. వీళ్ళని చూసి కాస్త బెదిరి తడబడుతూ ముందుకు నడిచింది. ఓయ్ సత్తకాలపు సత్తెమ్మ కన్నుగీటుతూ అన్నాడు విహాన్. అప్పుడే వెనక నుంచి పంజాబీ డ్రెస్లో వచ్చిన ఇంకో అమ్మాయి వీళ్ళని చీదరగా చూసి, రౌడీ గ్యాంగ్ అప్పుడే తయారైందా అని లంగా ఓణి అమ్మాయిని లాగుతున్నట్లుగా తీసుకుని వెళ్ళిపోయింది. స్నేహితులంతా గట్టిగా నవ్వుతూ సత్తెమ్మ సత్తెమ్మ అని పిలుస్తూ అల్లరి చేస్తున్నా పట్టించుకోకుండా తన ధోరణిలో తానుండిపోయాడు అద్వైత్. ఆకాశం నీలిరంగు నుంచి నారింజ రంగుకు తిరుగుతుంది. సూర్యుడు ఇంటికి వెళ్లే తొందరలో గబగబా దిగిపోతున్నాడు. పక్షులన్నీ ఆకాశంలో గుంపులు గుంపులుగా చేరి కబుర్లు చెప్పుకుంటూ గూటికి చేరుతున్నాయి. సాయం సంధ్య మనోహరంగా ఉంది. పార్క్లో పిల్లల అల్లరి తగ్గుతూ దూరంగా ఎక్కడి నుంచో చిన్నగా వినిపిస్తుంది. పార్క్లో ఒక మూల ఉన్న చిన్న కాలువ మీది కల్వర్ట్ మీద ఆలోచనలతో ఒంటరిగా కూర్చొని ఉన్నాడు అద్వైత్. బతిమిలాడినా, కోపం చూపించి సత్యాగ్రహం చేసినా డాడీ మొండిగా డబ్బులు ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. స్నేహితులు పట్టించుకోకుండా గోవా వెళ్ళిపోయారు. వెధవులు తనతో సినిమాలకని పార్టీలని ఎంత డబ్బు ఖర్చు చేయించారు. ఒక్కడైనా పర్వాలేదురా మేం డబ్బు పెడతాం రారా అనలేదు. విశ్వాసఘాతకులు. తండ్రి డబ్బులు ఇవ్వకపోవటమో, స్నేహితులు తన కోసం ప్రయాణం మానుకోకపోవటమో అద్వైత్కు చాలా కోపాన్ని, బాధను, నిరాశను కలిగిస్తుంది. ఆలోచనలో ఉన్న అద్వైత్ కాళ్ల దగ్గరకు ఏదో వచ్చి పడటంతో ఉలిక్కిపడి చూశాడు. పెద్ద రబ్బరు బంతి పడింది. దాన్ని చేతిలోకి తీసుకొని చూస్తుంటే పరిగెత్తుకుంటూ ఓ ఐదేళ్ల బాబు వచ్చి అద్వైత్ చేతిలోని బంతిని చూసి ఇవ్వమన్నట్లు చేయి చాపాడు.
అప్పుడే చక్రి అని పిలుస్తూ వచ్చింది లంగావోణి అమ్మాయి. అద్వైతను చూస్తూనే బెదురుగా ఆగిపోయింది. ఆ అమ్మాయి వెనక నుంచి అప్పుడే పార్క్లో వెలిగించిన వీధి దీపం కాంతిపడి లేత పసుపు రంగు ఆమె మేను రంగుతో కలిసి బంగారు ప్రతిమలా కనిపిస్తున్న ఆమెనే చూస్తూ ఉండిపోయాడు అద్వైత్. అద్వైత్ చేతిలోని బంతిని లాక్కొని పరిగెత్తాడు చక్రి. ఆ అమ్మాయి వెళ్లేందుకు ముందుకు అడుగు వేసింది. అద్వైత్ ఆమె చేయి పట్టుకొని అప్రయత్నంగా సత్తెమ్మ అన్నాడు. ఆ అమ్మాయి అతని పిలుపు చేయి పట్టుకోవడంతో ఒక్క క్షణం బెదిరి అంతలోనే ఎడమ చేయి చాచి అద్వైత్ చెంప మీద చెళ్ళుమనిపించింది. ఛీ రాస్కెల్ అని చేతిని గుంజుకొని అక్కడి నుంచి పరిగెత్తింది. ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు అద్వైత్. అలాగే చెంప పట్టుకొని నిల్చుండిపోయాడు. అవమానం బాధతో మొహం ఎర్రగా అయింది. తనేం చేశాడు? అంత దెబ్బ కొడుతుందా? అసలు తన గురించి ఏమనుకుంటుంది? పొరపాటునేదో ధ్యాసలో చేపట్టుకున్నాడు, ఇంత మాత్రం కొడుతుందా? కుతకుతలాడిపోయాడు. రుసరుసలాడిపోతూ ఇంటికి చేరాడు. తల్లి పిలుస్తున్నా వినకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. అద్వైత్లో స్నేహితులు వెళ్ళటమో, పార్క్లో అనుకోకుండా ఒక అమ్మాయి చేతిలో దెబ్బతిని రాస్కెల్ అనిపించుకోవటమో, కోపం, అవమానంతో కూడిన ఒక రకమైన నిస్తేజం, స్తబ్దత ఏర్పడింది. ఎవరితో మాట్లాడకుండా, పిలిచినా పలకకుండా, బయటకు రాకుండా గదిలోనే ఉంటున్న అద్వైత్ను చూసి బెంబేలు పడిపోయింది మైథిలి. పూజారి గారు చెప్పినట్లుగా ఉపనయనం చేయిస్తే ఏమైనా మారతాడేమో అనిపించి చిన్నగా పక్కన కూర్చుని బుజ్జగిస్తున్నట్లుగా ఉపనయనం గురించి అడిగింది అద్వైత్ను. ఏ కళను ఉన్నాడో సరేనన్నాడు. వెంటనే శంకరమఠంలో కంచి స్వామివారు చేస్తున్న సామూహిక ఉపనయనాల కార్యక్రమంలో బుక్ చేశాడు ఈశ్వర్. నిర్వాహకులు ఉపనయన కార్యక్రమం పూర్తయిన తర్వాత వటువులను, వటువు తల్లిదండ్రులను స్వామివారి దర్శనానికి తీసుకుని వెళ్లారు. అద్వైత్లో వెంకటేశ్వర స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని చూడగానే తెలియని భావోద్వేగం కలిగింది. ముకుళిత హస్తాలతో నిలబడిన అద్వైత్కు స్వామివారి కనుల నుంచి ఏదో తెలియని శక్తి తన శరీరం అంతటా నెమ్మది నెమ్మదిగా పరుచుకుంటున్నట్లుగా అనిపించింది. చిరునవ్వుతో స్వామి తనకేదో సందేశం ఇస్తూ అభయహస్తం చూపిస్తున్న భావన కలిగింది. స్వామివారి నుంచి తనలోకి బంగారు రంగులో కిరణాలు ప్రసరిస్తున్నట్లుగా అణు అణువు పులకించిపోతున్నది. తన్మయత్వంతో అలా స్వామిని చూస్తూ ఉండిపోయాడు. అలా ఎంతసేపు ఉండిపోయాడో తెలియలేదు. తల్లి పదమని చేతిని తాకినప్పుడు ఈ లోకంలోకొచ్చి వదలలేనట్లు వదలలేక వెనుతిరుగు చూసుకుంటూ ముందుకు కదిలాడు. దర్శనం తర్వాత అందరూ తిరిగి శంకరమఠానికి వచ్చారు. ఒక్కొక్కరే వెళ్లి చిన్నస్వామి వారికి నమస్కరించి సెలవు తీసుకుని వెళ్ళిపోతున్నారు. మైథిలి, ఈశ్వర్, అద్వైత్ అందరి తర్వాత వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించారు.
అబ్బాయ్, నువ్వు అమెరికా వెళ్లే వరకు లడ్డూ కౌంటర్లో కూర్చో, చిన్నస్వామివారు అద్వైత్తో అన్నారు. మైథిలి ఈశ్వర్ ఉలిక్కిపడ్డారు. ఇదేమిటి స్వామివారు ఇలా అన్నారు? అసలు వీడు అమెరికా వెళ్దాం అనుకుంటున్నట్లుగా ఎవరు చెప్పారు? ఇప్పుడు వీడేం పొగరుగా మాట్లాడతాడో భయపడుతూ అద్వైత్ వైపు స్వామివారి వైపు చూశారు. స్వామివారు ప్రసన్న వదనంతో చిరునవ్వుతో అద్వైత్ను చూస్తున్నారు. అద్వైత్ ముకుళిత హస్తాలతో తల వంచి అలాగే స్వామి అన్నాడు. రాత్రి కళ్ల మీద చేయి వేసుకుని పడుకున్న అద్వైత్కు ఆ రోజు జరిగినవన్నీ గుర్తుకొచ్చాయి. ఉదయం దీక్షా వస్త్రాలు ధరించి వడుగుపీటల మీద కూర్చోగానే శరీరంలో ఏవేవో ప్రకంపనలు కలిగాయి. అలౌకికమైన ఎన్నడూ కలగని అనుభూతి ఏదో కలిగింది. తను తను కాదు అనిపించింది. ఇప్పటి వరకు తను వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి ఎన్నోసార్లు వెళ్ళాడు. కానీ ఈరోజు కలిగిన అనుభవం ఇప్పటి వరకు ఎన్నడూ కలగలేదు. అసలు అమెరికా వెళ్దామనుకుంటున్న తను గుళ్ళో లడ్డూ కౌంటర్ ముందు కూర్చునేందుకు ఎందుకు ఒప్పుకున్నాడు? తనకే అర్థం కావటం లేదేమిటి? ఎడతెగని ఆలోచనలతో ఎప్పటికో నిద్రపట్టింది. మూసుకుంటున్న కళ్ల ముందు ఒక్క క్షణం సత్యమ్మ చిలిపిగా నవ్వుతూ కనిపించింది. ఏయ్ అంటూ గబుక్కున కళ్ళు తెరిచాడు. చిన్నగా వెలుగుతున్న బెడ్లైట్ కాంతి గదంతా సన్నని నీలు రంగు వెదజల్లుతుంది. తన ఈ విరుద్ధమైన ఆలోచనలకు చిన్నగా నవ్వుకుంటూ పడుకున్నాడు అద్వైత్. పొద్దున్నే లేచి కొండకెళ్తున్నానని చెప్పి వెళ్ళిన కొడుకు ఇంకా రాలేదని, వస్తూ మళ్ళీ ఆ రౌడీ మూక దగ్గరికి వెళ్ళలేదు కదా అని కలవరపడుతూ లోపలికి బయటకు తిరుగుతుంది మైథిలి. వస్తాళ్లేమ్మా, అన్నిటికీ కంగారు పడకు అంది కోడలి ఆరాటం చూస్తున్న సుందరమ్మ. అప్పుడే లోపలికొచ్చి బామ్మ చేపట్టు అంటూ సుందరమ్మ చేతిలో లడ్డూ కవర్ పెట్టాడు అద్వైత్. తాజాగా పచ్చకర్పూరం నేతి సువాసనలతో గుమగుమలాడుతున్న లడ్డూను చూస్తూ నీకిచ్చారేమిట్రా ఆసక్తిగా అడిగింది. ఒకటిచ్చారు, ఒకటి కొన్నాను, ఇంకోటి అమ్మ చేతిలో పెడుతూ జవాబిచ్చాడు అద్వైత్. బయట నుంచి ఆది అన్న స్నేహితుల పిలుపు విని బయటకు వెళ్ళాడు. అద్వైత్ను చూస్తూనే నిన్న రాలేదు, ఈరోజు రాలేదేమిరా అడిగాడు విహాన్. ఇంక రాన్రా, మీరు వెళ్ళండి ముభావంగా జవాబిచ్చాడు అద్వైత్. నేను తీసుకెళ్లకుండా వెళ్ళామని కోపం వచ్చిందా? సారీరా. సంజాయిషి ఇవ్వబోతున్న రాహుల్ను ఆపి, నాకేం కోపం లేదులే, నాకు ఉద్యోగం దొరికింది, ఇక రాను, నేను బిజీ అంటూ వెనుదిరుగుతున్న అద్వైత్ను ఆపి ఏం ఉద్యోగం ఆసక్తిగా అడిగాడు విహాన్. కొండ మీద లడ్డు కౌంటర్లో. అక్కడా అంటున్న రాహుల్ను పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు.
తన కౌంటర్ వైపు వెళ్తున్న అద్వైత్ చూడు బాబూ అని ఎవరో పిలిచినట్లు వినిపించి వెనకకు తిరిగి చూశాడు. ఒక అయ్యవారు అద్వైత్ వైపే చూస్తూ పిలిచారు. ఏమిటి స్వామి అడిగాడు. ఈరోజు పోటులో అనుకోకుండా ఇద్దరికీ సుస్థి చేయటంతో రాలేదు, నువ్వు కాస్త వచ్చి సహాయం చేస్తావా అడిగారు. పదండి స్వామి అని ఆయన వెంట పాకశాలలోకి వెళ్ళాడు. వాళ్ళిద్దరికీ తగ్గి వచ్చే వరకు కాస్త ఇక్కడికి రా బాబు, ఇదో ఈ అంగవస్త్రం కట్టుకో, రేపటి నుంచి నీది తెచ్చుకో అంటూ అంగవస్త్రం ఇచ్చారు అయ్యవారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. అద్వైత్ను పద్మావతి అమ్మవారి దేవాలయం పోటుకు పంపారు. ఆ రోజు ఇంకొక అయ్యవారితో కలిసి ప్రసాదాలు కావిడి భుజాన ఎత్తుకొని అమ్మవారి సన్నిధికి వెళ్ళాడు అద్వైత్. కావిడి దించి తలెత్తేసరికి పద్మావతి అమ్మవారు కళకళ్లాడుతూ ప్రసన్న వదనం చిరునవ్వుతో కనిపించారు. అమ్మవారిని చూస్తూనే అద్వైత్ మనసు పులకించిపోయింది. చేతులు జోడించి కళ్ళు మూసుకొని అమ్మవారిని స్తుతించాడు. కళ్ళు తెరిచిన అద్వైత్ చేతిలో అమ్మవారి దగ్గరున్న పెద్దయ్యవారు అమ్మవారి పాదాల చెంత నుంచి కొన్ని చిల్లర నాణేలు, అక్షతలు, పువ్వులు తీసి అద్వైత్ చేతిలో పెట్టారు. అవి కళ్ళకు అద్దుకొని తీసుకొని బయటకు వచ్చారు ఇద్దరు. చేతిలో నాణేల వైపు చూస్తున్న అద్వైత్తో, ఇవి మనకు అమ్మవారి ప్రసాదాలు తీసుకువెళ్ళినందుకు అమ్మవారిచ్చిన బహుమానం చెప్పాడు ఆయన. వాటిని భద్రంగా జేబులో దాచుకున్నాడు. సాయంకాలం ఇంటికి వెళ్తూనే అమ్మా అమ్మా గట్టిగా పిలిచాడు. ఏమిట్రా ఆ హడావుడి? మీ అమ్మ గుడికి వెళ్ళింది చెప్పింది సుందరమ్మ. ఓ అంటూ గుడివైపు పరిగెడుతున్నట్లుగా వెళ్ళాడు. లోపలికి వెళ్తూనే ఎదురుగా వచ్చిన అమ్మాయిని చూసి సత్యమ్మా అంటూ చెంప తడుముకుంటూ వెనకకు రెండు అడుగులు వేశాడు. తలెత్తిన అమ్మాయి హఠాత్తుగా కనిపించిన అద్వైత్ను చూసి తడబడిపోయింది. మైథిలి వస్తూ, ఏమిట్రా ఇంత హడావుడిగా వచ్చావు అడిగింది. అక్కడే ఉన్న అమ్మాయిని ఎవరి అమ్మాయి అన్నట్లుగా ఏదో మాట్లాడుతూ తన వెంటే వస్తున్న పూజారి గారి వైపు చూసింది. ఆలయ ధర్మకర్త పరమేశ్వరరావు గారి అమ్మాయి, పేరు సిద్ధి చెప్పారు పూజారి గారు. మైథిలికి నమస్కారం పెట్టి వెళ్ళిపోయింది సిద్ధి. అమ్మా నీ దోసిలు పట్టు ఉత్సాహంగా అన్నాడు అద్వైత్. ఎందుకురా అంటూనే దోసిలు పట్టింది మైథిలి. ఆ దోసిలలో పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు కలిసి ఉన్న చిల్లర నాణాలు వేసి, ఈరోజు అమ్మవారికి ప్రసాదాలు తీసుకెళ్లాను, అమ్మవారు నాకు ఇవి ఇచ్చారు మెరుస్తున్న కళ్లతో చెప్పాడు ఉద్వేగంగా. అంతా స్వామివారి కృప అంటూ అద్వైత్ను దగ్గరకు తీసుకుని తల మీద మృదువుగా ముద్దు పెట్టుకుంది మైథిలి.
టీటీడీలో ఇంజనీర్ ఉద్యోగం కోసం నోటిఫికేషన్ వచ్చింది, చూసావా అద్వైత్? అడిగారు పూజారి గారు. అప్లై చేశానండి, రాత పరీక్ష ఉంటుంది, పాస్ అయితే ఇంటర్వ్యూ ఉంటుంది, దానికి ప్రిపేర్ అవుతున్నాను వినయంగా చెప్పి నేను ప్రదక్షిణ చేసి దండం పెట్టుకొని వస్తాను అని వెళ్ళాడు. అద్వైత్ వెళ్ళాక, మీరు చెప్పినట్లుగా ఉపనయనం చేశాక చాలా మారాడండి సంతోషంగా పూజారి గారితో అంది మైథిలి. అంతా ఆయనే చూస్తాడమ్మా, మనదేమీ లేదు, ఇక పెళ్లి చేయవచ్చు. ఇందాక మీరు చూసిన అమ్మాయి సిద్ధి చాలా బుద్ధిమంతురాలు, తను బీటెక్ చదివింది అన్నారు పూజారి గారు గుడిలోకి నడుస్తూ. పెళ్లి మంటపము పచ్చని తోరణాలతో, పూల సువాసనలతో, పట్టుచీరల రెపరెపలు, పిల్లల అల్లర్లతో సందడిగా ఉంది. పీటల మీద వధూవరులకు అడ్డంగా తెరచాప ఉంది. ఇద్దరికీ జీలకర్ర బెల్లం తలల మీద పెట్టించాక తెరచాప తీసి ఒకరినొకరు చూసుకోమని చెప్పారు బ్రహ్మంగారు. చెంప జాగ్రత్త రోయ్, స్నేహితులందరూ గోలగోలగా అరిచారు. కళ్ళెత్తి చూసిన సిద్ధిని చిలిపిగా చూస్తూ ఒక చేయి సిద్ధి తల మీద, ఇంకో చేయి చెంప మీద పెట్టుకున్నాడు అద్వైత్. సిద్ధి నునుసిగ్గుతో తల వంచేసింది. ఇదండి మాలా కుమార్ గారు రాసిన అద్వైత సిద్ధి కథ. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను మీరు మాలా కుమార్ గారి ప్రభాత కమలం ఛానల్లో వినవచ్చు. అంతేకాకుండా మాలా కుమార్ గారి సాహితీమాల యూట్యూబ్ ఛానల్లో మాలా కుమార్ గారు ఎన్నో ప్రసిద్ధి చెందిన ప్రాచీన ఆలయాలను మనకు వివరంగా చూపించారు. ప్రభాత కమలం, సాహితీమాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ఆ ఛానల్ని కూడా తప్పక విజిట్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.